ప్రతాప్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, చామల కిరణ్ కుమార్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జనగామ కుర్మ సంఘం పట్టణ అధ్యక్షుడిని మరియు అట్లే మన జనగామ కాంట్రాక్టర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ కూడా నేనే కొనసాగుతున్నా. అయితే ఇటీవలే మా కురుమలం అందరము ఒక నూటలో ఉన్నోళ్ళము ఒక 100 నుంచి ఒక 150 మందిని కాంగ్రెసు పథకాలే కావచ్చు, కాంగ్రెస్ విధానమే కావచ్చు, అన్ని రకాలుగా కాంగ్రెస్ తోటే అన్ని పనులు సహోగా సాగుతాయి అనేది ఒక మేము నిర్ణయించుకొని మేము కాంగ్రెస్ పార్టీలో చేరదామని అనుకొని మేము అందరం ఒక ఏకదాటిగా వచ్చి ఒక మొన్న 13వ తారీఖున ప్రిస్టన్ గ్రౌండ్లో ఒక 150 మంది దాకా కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. రాజగోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో, కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, అదే మన చామల కిరణ్ కుమార్ రెడ్డి గారి అదే మన ఎంపీ అభ్యర్థి చామల కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మొన్న ప్రిస్టన్ గ్రౌండ్లో చేరడం జరిగింది. ఒక 150 మంది దాకా డోలు వాద్యాలతో ఊరేంపిగా వచ్చి మేము పార్టీలో చేరడం జరిగింది. రేపు భవిష్యత్తులో కూడా ఎలాంటి మాకు అన్ని విధాలుగా కాంగ్రెస్ పార్టీ ఆదుకుంటుందనే నమ్మకంతో అలాగే ఏ పనులు ఉన్నా మాకు సహాయ సహకారాలు అందుతాయి, అన్ని వర్గాలకు న్యాయం చేకూర్చే విధంగా కాంగ్రెస్ పార్టీ విధానాలు ఉన్నాయి కనుకనే అలాంటి విధానాలు నచ్చే మేము కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. వేరే రాజకీయ ఉద్దేశం కాదు, ఎవరిని ఉద్దేశించడం కాదు. మాకు కాంగ్రెస్ పార్టీ విధానాలు కానీ వాళ్ళు చేసే ఆ 6 గ్యారంటీల పథకాలే కావచ్చు, వివిధ ఏమి ఉన్నా మంచిగా పథకాలు అన్ని రకాలుగా గవర్నమెంట్ అందరికీ సమకూరుస్తుందనే నమ్మకంతో మాకు అలాంటి నమ్మకం కుదిరింది కనుకనే మేమందరం ఒక 1 మంత్ నుంచి వెళ్ళి బాగా చర్చ చేసి ఒక 150 నుంచి 200 మంది విచారించుకొని మేమందరం ఒక ఏకదాటికి వచ్చి ఒక మీటింగ్ పెట్టుకుని లాస్ట్ ఫైనల్ నిర్ణయం తీసుకొని మొన్న క్రిస్టియన్ గారిలో మీటింగ్లో చేరడం జరిగింది. అయితే ఈ రోజున మేము ఇక్కడ ఈ ఆఫీసులో రావడానికి ఏంటంటే మొన్న చేరడం జర అంత బిజీ బిజీగా ఉన్నది. ఆడ స్టేజ్ మీద కూడా మాకు మాట్లాడే అవకాశం ఏంటంటే చాలా టైం ఆసన్నమైంది కనుక మాకు అలాంటి అవకాశాలు ఏమి ఇవ్వలేదు కనుక ఈరోజు మన జిల్లా ఆఫీసులో లేదా ఉన్న మేమందరం కూడా ఎవరమైతే చేరామో వాళ్ళందరూ కూడా ఒకసారి కలిసి మన కొమ్మూరి ప్రతాప్ రెడ్డి అన్న గారిని కలుసుకుందామని వచ్చినాము. అదేవిధంగా ఆ సందర్భంలో మేము మాట్లాడడం జరిగింది. ఎలాంటి కాంగ్రెస్ పార్టీకి రేపు ఈ చామల కుమార్ రెడ్డి గారి ఎంపీ అభ్యర్థికి మేము గెలవడానికి మా సాయశక్తుల మా వర్గం ఎక్కడున్నా ఎలాంటి వాళ్ళైనా మా సహోదరులు ఎవరు ఉన్నా మా వంతు సహాయం చేస్తామని మేము ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఇలాంటి లాభాలే కానీ ఏదాన్ని ఆశించకుండా మాకు కేవలం ఆరు గ్యారెంటీల పథకాలే కానీ అలాంటి ఏది అలాంటి నచ్చే మేము ఈ పార్టీలో చేరడం జరిగింది. మా వంతు సహాయం ఏదున్నా చేస్తాం. భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీకి పూర్తి మద్దతుగా నిలుస్తామని ఈ సందర్భం తెలుసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు సెలవు.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ జేఎన్టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers 8555828081, 9247896607.
Hi! Subscribe to JNTV Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.